నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యొక్క సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా అంగీకరించినందుకు హర్షం వ్యక్తం చేసిన రాయచోటి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ప్రాంతీయ ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ప్రాంతీయ ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలపై ఇచ్చిన పరిష్కారంపై మాట్లాడుతూ, ప్రధానంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అది ఇవ్వలేని పక్షంలో ప్రతిపక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేపట్టిన పాదయాత్రలో ఇచ్చిన హామీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు ఎక్కువగా ఇస్తానని చెప్పాడని, 7 సంవత్సరంల నుంచి పెండింగ్లో ఉన్న టీఏ బిల్లులు ఇవ్వాలని, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా గుర్తించాలని, హెల్పర్స్ అందరికీ ప్రమోషన్లు, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరంలకు పెంచాలని, అంగన్వాడీ వర్కర్లందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, బీమా 10 లక్షల రూపాయలు అమలు చేయాలని, 11 డిమాండ్లలో వయోపరిమితి 62 సంవత్సరములకు పెంచడం అమలు అయిందని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా గుర్తించడానికి ఆమోదం తెలిపారని, చనిపోయిన వారికి మట్టి ఖర్చులకు 26,000 రూపాయలు ఇస్తామని, ప్రమాద బీమా 2 లక్షల రూపాయలు ఇస్తామని అంగీకరించారని, వేతనం కూడా పెంచుతామని, పెంచిన వేతనం జూలై నెల నుంచి అమలు అవుతుందని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో సమ్మెను విరమించామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో రాయచోటి ప్రాజెక్ట్ ప్రాంతీయ ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్, అన్నమయ్య జిల్లా రాయచోటి ఐసిడిఎస్ ప్రాజెక్టు ప్రాంతీయ కార్యదర్శి గారిని, ప్రధాన కార్యదర్శి గారిని అడిగి మరి 42 రోజుల నుంచి వారి యొక్క సమస్యలపై నిరవధిక సమ్మె నిర్వహించారు. మరి ఆ సమ్మెను ఉద్దేశించి ప్రభుత్వము ఒక పరిష్కారం అనేది తెలియజేయడం జరిగిందంట. మరి ఆ పరిష్కారం ఏంటి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం, మీ యొక్క సమస్యలపై ప్రభుత్వం ఏదో ఒక పరిష్కారం అనేది ఇవ్వడం జరిగిందంట. ఆ పరిష్కారంపై ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్ల సమస్యల పరిష్కారానికి డిసెంబర్ 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా సమ్మెలోకి దిగారు. ఈ సమ్మె సుదీర్ఘకాలంగా 42 రోజులు జరిగింది. ఈ 42 రోజుల సమ్మె కాలంలో 6 సార్లు రాష్ట్ర ప్రభుత్వం చర్చలు పిలిచింది అంగన్వాడీ వర్కర్లు. 6 సార్లు కూడా విఫలమయ్యాయి.
గట్టిగా మాట్లాడండి మేడం, కొంచెం వాయిస్ గట్టిగా.
అనివార్యంగా ఏడోసారి మా సమస్యల పైన జరిగిన చర్చల్లో సఫలమైనాయి. దానికి సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అంగన్వాడీ యూనియన్గా మేము రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాము. ప్రధానంగా మా డిమాండ్లు వేతనాలు పెంచడం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అది ఇవ్వలేని పక్షంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇవ్వాలనే డిమాండ్ ఉంది. తర్వాత టీఏ బిల్లు 7 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి టీఏ బిల్లు ఇవ్వాలి అని, మట్టి ఖర్చులు చనిపోతే అంగన్వాడీ వర్కర్ చనిపోతే మట్టి ఖర్చులకు 20,000 ఇవ్వాలని, ఇంకా ప్రధానమైన మినీ సెంటర్లు, మెయిన్ సెంటర్లు, హెల్పర్లందరికీ ప్రమోషన్లు, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని, ఇలాంటి 11 డిమాండ్లతో మేము అంగన్వాడీ వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, బీమా 10 లక్షలు అమలు చేయాలని మేము 11 డిమాండ్లతో మేము సమ్మెలేకపోయాం. ఈ 11 డిమాండ్లో 62 సంవత్సరాల వయో పరిమితి పెంచేది అమలైంది. మినీ సెంటర్లు మెయిన్ వర్కర్లుగా కూడా చేస్తాం అందరినీ కూడా అని చెప్పారు. తర్వాత మట్టి ఖర్చులకు 20,000 ఇచ్చేది, 2 లక్షలు ప్రమాద బీమా మేము 10 లక్షలు అడిగితే 2 లక్షలు అంగన్వాడీ వర్కర్లకు ప్రమాద బీమా ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. తర్వాత వేతనం జూలైలో పెంచుతామని సంక్రాంతి ముందు 6వ దఫా చర్చలు పిలిచినప్పుడు కూడా చెప్పారు. ఆ జూలైలో పెంచే విషయాన్ని మాకు మినిట్స్ రూపంలో ఇచ్చి జీవో ఇవ్వమని మేము మళ్ళా సమ్మెలోకి పోవడం జరిగింది. జీవో వాళ్ళు ఇవ్వనందుకు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మినిట్స్లో నిన్న చర్చలో రాశారు. ఈ మినిట్స్ రాసిన తర్వాత 3 రోజుల్లో మళ్ళా మా అంగన్వాడీ రాష్ట్ర నాయకులతో మాట్లాడి చర్చించి వేతనం ఎంత పెంచుతామనే జీవో ఇస్తారు రేపు కానీ ఎల్లుండి కానీ. ఆ జీవోను జూలై నుంచి మాకు వేతనాలు అమలవుతాయి, ఎంత అనే నిర్దిష్టమైంది 2 రోజుల్లో చెప్తామని రాష్ట్ర ప్రభుత్వం మినిట్స్లో రాయడం వల్ల మేము సమ్మెను విరమించాము. ఖచ్చితంగా ఇది కన్నా నెరవేరకపోతే మాత్రం మళ్ళా సమ్మెను కొనసాగిస్తామని కూడా మా రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఈ మా సమస్యల పరిష్కారానికి తోడ్పడినటువంటి అంగన్వాడీ.